దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట దేవుడు తన భక్తుడితో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా క్రి చాలా కాలం క్రిందట యెహోవా యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలా మాట్లాడి ఉన్నాడట. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీడలా కృప చూపుచున్నాను. ఎంత అద్భుతమండి! మన దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. మన దేవుని యొక్క కృప నీకు మెండుగా కలగజేసేటటువంటి కృప దేవుని బిడ్డలారా. అంత ప్రేమతో ఆయన నీకు కృపను కలగజేస్తూ ఉన్నాడు, కృపను చూపుతున్నాడు, కనికరమును చూపుతున్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము రెండో వచనము, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను. నీకు ముందుగా ఏదైతే అడ్డుగా ఉందో, ఏదైతే ఆటంకంగా ఉందో, ఏదైతే నిన్ను బలహీనపరుస్తూ ఉందో, ఏదైతే నిన్ను ముందుకు నడిపించలేకపోతుందో వాటన్నిటి కూడా దేవుడు సరాలము చేస్తాడట, వాటన్నిటి తీసివేస్తాడట దేవుని బిడ్డలారా. అంతగా దేవుడు శాశ్వతమైనటువంటి కృపను, ప్రేమను నీకు చూపుచూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇరవయవ కీర్తన నాలుగో వచనములో, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును. ఎంత అద్భుతమండి! దేవుడు నీడలో చూపుతున్నటువంటి ప్రేమ అంత గొప్పది గనుక నీవు నడుస్తూ ఉన్నప్పుడు నీకు అడ్డుగా ఉన్నదాన్ని తొలగిస్తూ ఉన్నాడు, నీ కోరికను సిద్ధింపజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనం, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నీ దేవుని యందు నీవు ఆనందించు. నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు, నా జీవితంలో దేవుడు ప్రతిది కూడా నెరవేరుస్తాడు అని నువ్వు ఆనందించు. అప్పుడు నువ్వు బలము పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, బలము పొందుకునేటటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. ఆరోగ్యమును, బలమును, ఆనందమును ఆయన నీకు కలగజేయబోతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, తొంభై ఒకటవ కీర్తన పదహారవ వచనంలో, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
ఎంత అద్భుతమైనటువంటి మాటలండి. కేవలము దేవుని యొక్క శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన కృప ద్వారా నీ ఎడల ఈ కార్యమును ఆయన జరిగిస్తూ ఉన్నాడు. నీకు ముందుగా నడుస్తూ ఉన్నాడు, నీ అడ్డులను తొలగిస్తూ ఉన్నాడు, నీ కోరికను సిద్ధింపజేస్తూ ఉన్నాడు, నీ యొక్క ఆశని తృప్తిపరుస్తూ ఉన్నాడు, నిన్ను దీర్ఘాయువు చేత నిన్ను ఆయన తృప్తిపరిచి ఆయన రక్షణ నీకు చూపిస్తూ ఉన్నాడు. ఇలాంటి కార్యములు దేవుడు నీ ఎడల చేస్తూ ఉన్నప్పుడు లేక జరిగిస్తూ ఉన్నప్పుడు నువ్వెందుకు దుఃఖపడుతున్నావు? దుఃఖపడొద్దు దేవుని బిడ్డలారా. శ్రమ దినాన కృంగిన వాడవైతే చాతగాని వాడవతో వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీ దేవుడు నీకు శాశ్వతమైనటువంటి కృపను ప్రేమను చూపుచున్నాడు. యెహోవా యందు నీవు ఆనందించు, ఆయన నీకు బలమునిస్తాడు, నీకు శక్తినిస్తాడు, నీకు విజయమునిస్తాడు, నువ్వు గెలుస్తావు. దేవుని వాక్యము ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతున్నటువంటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఎంత అద్భుతమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడండి. నీ తోటి వారి కంటే నిన్ను దేవుడు గొప్పగా హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో ఆయన నిన్ను నీ కుటుంబాన్ని అభిషేకించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.